నమస్తే, welcome to NHTV. Delimitation process, నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ బహుశా ఇది వచ్చే ఎన్నికలలోపు జరుగుతుందని అందరూ భావిస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం డిఎంకే సర్కార్కి కేంద్ర ప్రభుత్వానికి మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఈ డీలిమిటేషన్ ప్రక్రియను చేపట్టడం ద్వారా తమిళనాడుకు చట్టసభల్లో బలం తగ్గిపోతుంది, లోక్సభ సీట్ల సంఖ్య తగ్గిపోతుంది, కనీసం 7 నుంచి 8 సీట్లు ఇక్కడ తగ్గిపోతాయి అని డిఎంకే అంటోంది. తద్వారా తమిళనాడుకి రిప్రజెంటేషన్ ఉండదు, అణిచివేత జరుగుతుందని. కేవలం తమిళనాడు ఒకటే కాదు, దక్షిణాది రాష్ట్రాల మెడ మీద కత్తి పెట్టినట్టే ఈ డీలిమిటేషన్ ప్రక్రియను చేపట్టడం ద్వారా అనేది డిఎంకే ఆరోపిస్తోంది, స్టాలిన్ సర్కార్ ఆరోపిస్తోంది. దీనికి కేంద్ర ప్రభుత్వం గతంలో కూడా వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. తాజాగా కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా వివరణ ఇచ్చారు. ఈ డీలిమిటేషన్ చేయడం ద్వారా తమిళనాడు లేదా ఇతర ఏ ఆంధ్రప్రదేశ్ కానీ ఏ ఇతర దక్షిణాది రాష్ట్రాలు ఏవి కూడా ఒక్క సీటును కూడా కోల్పోయేటువంటి అవకాశం లేదు, పెరుగుతాయే తప్ప తగ్గడం అనేటువంటి ఆస్కారం లేదని కేంద్ర ప్రభుత్వం లేదా అమిత్ షా గారు చెప్తున్నటువంటి మాట. అసలు ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ పర్పస్ ఏంటి, దేనికి, ఎప్పటికల్లా జరిగేటువంటి అవకాశం ఉంది, డిఎంకే వాదనలో అసలు నిజముందా, లేదంటే కేవలం రాజకీయంగా కేంద్రాన్ని విమర్శించడానికి దీన్ని ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటుందా స్టాలిన్ సర్కార్? వాస్తవం ఏంటి, ఎప్పటికల్లా ఈ ప్రక్రియ మొదలు కావచ్చు? ప్రక్రియ మొదలైతే ఏ ఏ రాష్ట్రాల్లో సీట్ల సంఖ్య ప్రస్తుతం 543 నుంచి ఇది మరి ఈ సంఖ్య ఎంతకు పెరిగేటువంటి అవకాశం ఉంది? 880 అని రకంలో గతంలో రకరకాల వాదనలు వినిపించాయి. ఈ ఎంతవరకు వెళ్ళొచ్చు? ఇంతవరకు దీనిపైన ఎలాంటి స్పష్టత అయితే లేదు. అలాగే బీహార్, యూపీ, రాజస్థాన్, కర్ణాటక, తమిళనాడు ఇలాంటి రాష్ట్రాల్లో సీట్లు ఎంత పెరిగేటువంటి అవకాశం ఉంది, పెరుగుతాయా తగ్గుతాయా? వీటి మీద కాస్త డీటెయిల్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి సారంగుల అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంటి అసలు ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ ఎక్సర్సైజే ఇంకా మొదలు కాలేదు, అప్పుడే దీని గురించి గందరగోళం, విమర్శలు ఇవన్నీ కూడా మొదలైపోయింది. ఏంటి, ఏం జరుగుతుంది తమిళనాడు?
ముందుగా మీకు అట్లాగే మన ప్రేక్షకులు అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ అనేది మన దేశంలో, ప్రజాస్వామ్య భారతదేశంలో 1952 ఎలక్షన్స్ దగ్గర నుంచి కూడా ఎవ్రీ సెన్సస్, అంటే మన రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 82, 82 ఆర్టికల్ ప్రకారము ప్రతి సెన్సస్ తర్వాత లోక్సభలో ఉన్న సీట్లను రీఆర్గనైజ్ చేయాలి అక్కడ ఉన్న పాపులేషన్ ప్రకారము అనేది మన రాజ్యాంగంలో పొందుపరిచిన ఒక ఆర్టికల్. అట్లాగే ఆర్టికల్ 170 ప్రకారము ప్రతి అసెంబ్లీలో, state యొక్క అసెంబ్లీలో ఈ రీఆర్గనైజేషన్, డీలిమిటేషన్ ప్రక్రియ అనేది ప్రతి సెన్సస్ తర్వాత జరగాలనేది అక్కడ ఏర్పడ్డ నిబంధన. సో మన రాజ్యాంగం ప్రకారం మనం చేసుకునే, మన వెసులుబాటు కోసం చేసుకునే ఈ డీలిమిటేషన్ ప్రక్రియను రాజకీయం చేయడం కోసము, కొంత సెన్సేషన్ క్రియేట్ చేయడం కోసము తమిళనాడులో ఉన్న పార్టీలు కొన్ని డిఎంకే లాంటి పార్టీలు, అట్లాగే congress party కర్ణాటకలో ఉన్న సిద్ధరామయ్య వాళ్ళ టీము దీన్ని ఒక సంచలనం సృష్టించి ఇప్పుడు 2026 ఏప్రిల్లో ఏదైతే తమిళనాడులో ఎన్నికలు జరగబోతున్నాయో ఈ ఎన్నికల కోసము ఏదో కొన్ని బ్రౌనీ పాయింట్స్, కొంతమందిని రెచ్చగొట్టి, యువతను రెచ్చగొట్టి కొన్ని సీట్లు, కొన్ని ఓట్లు పొందేందుకు ఈ ప్రయత్నం అయితే చేస్తున్నదని చెప్పడంలో ఏమాత్రం అవాస్తవం లేదు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా మొన్నటికి మొన్న ఈ హిందీ ఇంపోజిషన్ విషయంలో కూడా వాళ్ళు అదే విధంగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి మన మీద హిందీ ఇంపోజ్ చేస్తున్నారు, ఆ తర్వాత ఇంకేదో జరిగిపోతున్నది, మన మీద బాంబులు వేయబోతున్నారు అని ఇట్లా విచిత్రమైన వాదనలు తీసుకొచ్చి, అంటే రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని యువతను రెచ్చగొట్టే ప్రయత్నం చేయడము, యువతను ఒక రకమైన అంటే యాంటీ నేషనల్ అంటే జాతీయ భావనలకు లేకుండా యాంటీ నేషన్ ఫీలింగ్ తీసుకురావడము, రైట్, ఈ విధమైన రెచ్చగొట్టే స్పీచెస్ కానీ రెచ్చగొట్టే వాదనలు కానీ తీసుకురావడం అనేది డిఎంకే పార్టీకి మొదటి నుంచి ఉన్న అలవాటు. సో ఈ రోజు మనం డీలిమిటేషన్ ప్రక్రియను కొంచెం లోతుగా మనం గమనిస్తే, ఇందాక నేను చెప్పినట్టు రాజ్యాంగంలో పొందుపరిచిన రెండు నిబంధనల ప్రకారము ఆర్టికల్ 82 ప్రకారము ప్రతి సెన్సస్ తర్వాత చేయాలి. అయితే 1981లో 1991 తర్వాత సెన్సస్ తర్వాత చేయలేదు. అప్పుడు 2001 తర్వాత చేయాల్సింది వాజ్పేయి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు 25 years కు ఫ్రీజ్ పెట్టారు. అంటే 2001 నుంచి 21 సంవత్సరాలు అంటే 2026 తర్వాత ఏదైతే సెన్సస్ జరగబోతుందో, ఏదైతే సెన్సస్ లెక్కల ప్రకారము 2026 తర్వాత డీలిమిటేషన్ ప్రక్రియను చేయాలి అని మనకున్న అలవాటు, ఆ సాంప్రదాయం అంటారా, ఇంకా కస్టమరీ ప్రాక్టీస్. కానీ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా వారు ఏం చెప్పారంటే, భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితులలో 1971 తర్వాత మనం డీలిమిటేషన్ చేసుకోలేదు కాబట్టి అప్పటి నుంచి అనేక రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాలు చాలా చక్కగా పాపులేషన్ కంట్రోల్ చేసి ఎఫిషియెంట్గా వాళ్ళు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. కొన్ని రాష్ట్రాలు పాపులేషన్ కంట్రోల్ సరిగ్గా చేయలేక ఎక్కువ పాపులేషన్ చాలా ఫాస్ట్గా పెరిగి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీహార్ లాంటి స్టేట్లో 2001కు 2011కు 25% పాపులేషన్ పెరిగింది. అదే తమిళనాడులో కేవలం 16% పెరిగింది పాపులేషన్, అంటే 10 సంవత్సరాల కాలంలో.
సో ఇటువంటి డిస్పారిటీస్ ఉన్నాయి, ఇటువంటి తేడాలు ఉన్నాయి కాబట్టి ఇలా ఈ ఒక్క పాపులేషన్ అనే ఒకటే ఫ్యాక్టర్ కాకుండా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ను పరిగణనలోకి తీసుకొని రాబోయే రోజుల్లో డీలిమిటేషన్ ప్రక్రియను చేస్తాము అని ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు.
సో ఇప్పుడు డిఎంకే ఆరోపిస్తున్నది ఏంటంటే దక్షిణాది రాష్ట్రాల మెడ మీద కత్తి పెడుతున్నారు, ప్రాధాన్యత తగ్గిపోతుంది, సీట్ల సంఖ్య తగ్గిపోతుంది, ఉత్తరాది రాష్ట్రాల సీట్లు పెరుగుతాయి. సో తద్వారా సౌత్ ఇండియా నార్త్ ఇండియా అనేటువంటి కంపారిజన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం డిఎంకే చేస్తుంది. అండ్ ఏవో నేను నేషనల్ మీడియాలో కొన్ని చూశాను యాక్చువల్గా, కార్నీజీ అనేటువంటి ఒక అమెరికా థింక్ ట్యాంక్ అనేటువంటి ఒక సంస్థ, అలాగే ఇండియన్ ఎక్స్ప్రెస్ సంస్థ కూడా కొన్ని అంచనాలు చెప్తున్నారు. ఇప్పుడు యూపీలో 80 ఉన్నాయి, 80 నుంచి 94కు పెరగొచ్చు అని అంటున్నారు. కార్నీజీ లెక్క ప్రకారం 143కు పెరగొచ్చు అంటున్నారు. బీహార్లో 40 ఉన్నాయి, అవి 51కి పెరగొచ్చు అనేది ఇండియన్ ఎక్స్ప్రెస్ చెబుతోంది. కార్నీజీ చెప్తున్నది 79కి పెరగొచ్చు, అంటే 39 సీట్లు పెరుగుతాయి. అలాగే రాజస్థాన్, కర్ణాటక, తమిళనాడులో కూడా ఒక్క తమిళనాడులో మాత్రం 9 సీట్లు తగ్గొచ్చు అని చెప్పి ఇండియన్ ఎక్స్ప్రెస్ అంచనా ఇస్తుంది. బట్ కార్నీజీ మాత్రం 49కి పెరగొచ్చు, 41 ఉన్నాయి, 10 సీట్లు పెరిగే అవకాశం ఉంది ఈ డీలిమిటేషన్ జరిగితే అనేది. రాజస్థాన్లో కూడా 32 అంటే 25 నుంచి 32కి వెళ్ళొచ్చు, 7 పెరుగుతాయని ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటోంది. కార్నీజీ లెక్క ప్రకారం 25 పెరిగి 50కి చేరొచ్చు అని అంటుంది. ఇట్లా కొన్ని కొన్ని గణాంకాలు, కొన్ని అంచనాలు వినబడుతున్నాయి. ఇది కేవలం ఊహాజనితమేనా లేకపోతే ఏమన్నా ప్రాక్టికల్గా దగ్గరగా ఏమైనా ఉన్నాయా?
అది 100% ఊహాజనితమే రాజు గారు. ఇప్పుడు 1971 తర్వాత ఓన్లీ పాపులేషన్ బేసిస్ పైన ఈ దేశాన్ని, అంటే ఇప్పుడు 1951 తర్వాత 493 సీట్లు ఉన్నది, 1971 తర్వాత 543 సీట్లకు పెరిగింది. అంటే ఎప్పటికప్పుడు రీఆర్గనైజ్ చేస్తుంటాం కాబట్టి న్యాచురల్లీ 543 అనే నెంబరు 1971 తర్వాత 1976 నుంచి కూడా ఇప్పటి వరకు 543 ఉంది. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా రూమర్ మాంగర్స్ వాళ్ళకు తోచిన విధంగా విచిత్రమైన వాదనలు తీసుకొచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు డీలిమిటేషన్ ప్రక్రియ గురించి ఎవరు మాట్లాడాలండి? ప్రభుత్వం మాట్లాడాలి. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు? ప్రధానమంత్రి మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు. వీరు ఇద్దరు చాలా స్పష్టంగా డీలిమిటేషన్ ప్రక్రియలో పాపులేషన్ అనే ఒకే ఒక ఫ్యాక్టర్ను తీసుకోబడడం జరగదు, డిఫరెంట్ ఫ్యాక్టర్స్ తీసుకుంటాము అని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈ చెప్పిన తర్వాత కూడా ఇంకా మీరు పాపులేషన్, ఇప్పుడు 2025 సెన్సస్ ప్రకారం ఒక అంచనా ఏంటంటే భారతదేశంలో 141 కోట్ల మంది నివసిస్తున్నారు. ఈ 141 కోట్ల మంది నివసిస్తున్నారు కాబట్టి సౌత్ ఇండియాలో దాదాపు 19% మాత్రమే నివసిస్తున్నారు. 1971 తర్వాత 1971 సెన్సస్లో సౌత్ ఇండియాలో 24% మంది నివసిస్తున్నారు. అంటే భారతదేశ జనాభాలో దక్షిణ భారతదేశం యొక్క కాన్స్టిట్యూషను 1971లో 24% ఉంటే 2025లో 19%కి తగ్గింది. ఈ వాదనను తీసుకొచ్చి ఇప్పుడు 129 సీట్లు భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో 129 లోక్సభ సీట్లు ఉంటే రాబోయే రోజుల్లో డీలిమిటేషన్ తర్వాత ఆ 24% సీట్లు కాస్త 144 సీట్లు, అంటే సీట్లు పెరిగినా దాని యొక్క కాన్స్టిట్యూషన్ ఓవరాల్ 753 కాబోతున్నాయి అనే ఒక వాదనను తీసుకొచ్చి దానిలో ఓన్లీ 19% సీట్లు ఉంటాయని చెప్తున్నారు. అంటే ఇది ఎంత పచ్చి అబద్ధం అంటే, ఇటువంటి వాదనలు యువత మధ్యలో, లేకుంటే చదువుకున్న వారి మధ్యలో, లేకుంటే కొంత భావజాలం అలా ఉన్న వాళ్ళ వ్యక్తుల మధ్యలో ఒక రకమైన రెచ్చగొట్టే వాక్యాలు ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు డిఎంకే ప్రభుత్వము గత 10 సంవత్సరాలుగా, 9 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్న తమిళనాడులో నిరుద్యోగ శాతం ఎంత తగ్గింది, తమిళనాడులో మహిళల పరిస్థితి ఏంది, తమిళనాడులో ఉద్యోగాలు ఎట్లా కల్పిస్తున్నారు, తమిళనాడులో పరిపాలన ఏ విధంగా ఉంది, లాండ్ ఆర్డర్ ఏ విధంగా ఉంది, సంక్షేమ ఫలితాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి, పేదలు ఎంతమందికి వీరు సంక్షేమ ఫలితాలు అందించారు, ఇలాంటివి చేయకుండా, ఇలాంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పకుండా, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళు మాట్లాడకుండా ఎప్పుడైతే రెచ్చగొట్టే వాక్యలు, ఒకరోజు వెళ్ళి సనాతన ధర్మాన్ని తిడతారు, ఒకరోజు హిందీని తిడతారు, ఒకరోజు నరేంద్ర మోడీ గారు గెట్అవుట్ అంటారు, ఒకరోజు అమిత్ షా గో బ్యాక్ అంటారు, ఇంకోసారి ఇంకోటి అంటారు తప్పితే అసలు వాళ్ళు ఇప్పటివరకు ఎన్ని పేదలకు ఎంతమందికి ఇల్లులు కట్టించారు, ఎన్ని కుటుంబాలకు ప్రతి ఇంటికి నీరు అందిస్తున్నారు, ఎన్ని కుటుంబాలకు సంక్షేమ ఫలితాలు అందిస్తున్నారు, ఎంతమంది మహిళలకు సంక్షేమ ఫలితాలు అందిస్తున్నారు, ఎన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కు వాళ్ళు లోన్లు అందిస్తున్నారు, ఎంతమంది స్టార్టప్స్ కు వాళ్ళు లోన్లు ఇస్తున్నారు, ఎంతమంది యువతకు నిరుద్యోగుల నుంచి ఉద్యోగాలు కల్పిస్తున్నారు, ఎన్ని పరిశ్రమలు కొత్తగా తీసుకొచ్చాయి, ఎన్ని రోడ్లు వేశారు, ఎన్ని కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు, ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చి ఎన్ని లక్షల ఎకరాలకు కొత్తగా నీరు అందించారు, ఇది మాట్లాడడం పోయింది. 9 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న dmk party ఈ రోజు వాళ్ళకు మిగిలిన విషయాలు ఏంది అంటే హిందీ ఇంపోజ్ చేస్తున్నారు. ఇది 1947 నుంచి ఇప్పటి వరకు ఒకే ఒక వాదన dmk party, వాళ్ళు మారరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందీ ఇంపోజ్ చేస్తున్నారు, లేకుంటే వీళ్ళు డీలిమిటేషన్ ప్రక్రియలో సౌత్ ఇండియా అన్యాయం జరుగుతుంది, లేకుంటే మోడీ గారిని తిట్టడం, అప్పుడు ఇంకోళ్ళని తిట్టడం, అద్దప్తే అసలు వేరే వాదన తీసుకొచ్చి ప్రజలకు అభివృద్ధి చేశాము, ప్రజలను ఇంకా యువతను ముందుకు తీసుకెళ్తున్నాము, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పే పరిస్థితి డిఎంకేకు లేదు. డిఎంకే ప్రభుత్వము టోటల్గా ఫెయిల్యూర్. వాళ్ళు అసలు రైతుల గురించి పట్టించుకోలేదు, నిరుద్యోగ యువత గురించి పట్టించుకోలేదు, మహిళల గురించి పట్టించుకోలేదు, అభివృద్ధి ప్రాజెక్టుల గురించి పట్టించుకోలేదు, ఇరిగేషన్ గురించి పట్టించుకోలేదు. వాళ్ళు చేసింది ఏందయ్యా 9 సంవత్సరాల్లో అంటే యువతను రెచ్చగొట్టడము, గొడవలు పెట్టడము, ఆ గొడవలలోంచి రాజకీయ లబ్ధి పొందడం, ఇది మాత్రమే వాళ్ళు చేసింది. ఏమన్నా అంటే సనాతన ధర్మాన్ని తిట్టడము, నార్త్ ఇండియాని తిట్టడము, ఆ సౌత్ ఇండియా ఇంకొక state ఇంకొక కంట్రీ కావాలనడము, మాకు అటానమస్, నాకు ఒక సార్వభౌమత్వం కావాలని చెప్పడము, ఇలాంటి పిచ్చి వాదనలు పిడి వాదనలు తప్పితే వాళ్ళ దగ్గర 9 సంవత్సరాల్లో వాళ్ళు చెప్పడానికి అభివృద్ధి లేదు, చెప్పుకోవడానికి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లేదు. నిజంగా ఉదయనిధి స్టాలిన్ ఆయన మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిండు, రైట్?
ఉదయనిధి
ఆయనకున్న ఏదైతే గత 9 సంవత్సరాలు ఆయన మినిస్టర్గా ఉన్నాడో ఆయన శాఖ కింద ఆయన ఏమేమి అభివృద్ధి పనులు చేశారో చెప్పాలి ప్రోగ్రెస్ రిపోర్టు. అంతేగాని సనాతన ధర్మము ఒక వైరస్, సనాతన ధర్మము ఏంది ఎయిడ్స్ లాంటిది అంటే దానివల్ల యువతకు ఉద్యోగాలు వస్తాయా? దానివల్ల పరిశ్రమలు వస్తాయా? దానివల్ల మహిళల జేబులలో డబ్బులు వస్తాయా? దానివల్ల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ గిట్ట లోన్లు వస్తాయా? ఏందా పిచ్చి మాటలు? నిజంగా వాళ్ళకి దమ్ముంటే, నిజంగా డిఎంకే ప్రభుత్వం గిట్ట 9 సంవత్సరాలు అభివృద్ధి చేసినామని చెప్పడానికి ఉంటే వాళ్ళు ప్రోగ్రెస్ రిపోర్టు తీసుకురావాలి, వాళ్ళు డెవలప్మెంట్ ప్రాజెక్టుల గురించి మాట్లాడాలి.
ఇప్పుడు నెంబర్స్ గురించి కదా ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు, బేసిక్గా నెంబర్స్ గురించి మాట్లాడుతున్నారు. నెంబర్స్ తగ్గిపోతాయి, సీట్ల సంఖ్య తగ్గిపోతుంది, చట్టసభల్లో మా ప్రాతినిధ్యం ఉండదు అంటే కంపారిటివ్లీ నార్త్ ఇండియన్ స్టేట్స్తో కంపేర్ చేసుకుంటే తగ్గిపోతుంది అని అంటున్నారు కదా. ఈ సీట్లు పెరగడము తగ్గడం అనేది అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పారు. తమిళనాడుకి కావచ్చు లేకపోతే అదర్ సదర్న్ స్టేట్స్ గాను ఒక్క సీటు కూడా తగ్గదని చెప్పారు. అయితే ఏంటి ఇది ఈ ప్రోరేటా బేసిస్ అంటున్నారు.
ఎస్,
ఈ ప్రోరేటా బేసిస్ అంటే ఏంటి? సీట్లు పెరుగుతాయా తగ్గుతాయా, ఏంటి పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా?
అదే రాజు గారు ఇందాక నేను చెప్పింది అంటే ప్రోరాటా బేసిస్ పాపులేషన్ ప్రకారము ఉండదు అని ప్రధానమంత్రి మోడీ గారు, హోమ్ మినిస్టర్ గారు చెప్పారు. ఇక ఉంటుంది అని ఎవరు చెప్తున్నారు చెప్పండి? ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించే వాళ్ళు చెప్తారా, లేకుంటే ఆ స్టాలిన్ గారికి ఫోన్ చేసి వ్లాదిమిర్ పుతినో, లేకుంటే వాళ్ళ చైనా అధ్యక్షుడో, లేకుంటే జపాన్ ప్రధానమంత్రి చెప్తాడా? ఎవరు చెప్పాలి? ఈ దేశంలో డీలిమిటేషన్ ప్రక్రియ ఈ విధంగా జరగబోతున్నదని ఎవరు చెప్పాలి చెప్పండి? మీకైనా నాకైనా స్టాలిన్కైనా ప్రభుత్వం చెప్పాలి.
ప్రభుత్వం చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి, ప్రభుత్వంలోని పెద్దలు చెప్పాలి.
ప్రభుత్వం చెప్తున్నది క్లియర్గా, మేము నమ్మము అంటే ఇక దానిలో అర్థం పర్థం లేదు. సపోజ్ స్టాలిన్ గారు రేపు వచ్చి మేము రేపటి నుంచి ఇప్పుడు మేనిఫెస్టోలో ప్రకటిస్తారు సార్.
ఎప్పటికల్లా అవుతుందంటారు మీ అంచనా? ఎప్పటికల్లా ఈ ప్రాసెస్ ఎక్సర్సైజ్ మొదలవుతుంది?
ఒక party వచ్చి మేనిఫెస్టో పెడుతుంది, మేము 2500 రూపాయలు ఇస్తామని చెప్తాము. అది ఇవ్వనప్పుడు కదా నువ్వు దాన్ని మేనిఫెస్టో వాళ్ళు ఫెయిల్ అయినా అని చెప్పాలి. ముందే అసలు ప్రభుత్వంలోకి రాకముందే ఇప్పుడు 2026లో డీలిమిటేషన్ జరగబోతున్నది, 2026లో వీళ్ళ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక సెన్సేషన్ తయారు చేసి అదొక రాజకీయ వాతావరణం తయారు చేసి దాని నుంచి కొన్ని సీట్లు లబ్ధి పొందాలనే ప్రయత్నం dmk party చేస్తున్నది.
ఓకే.
అది ఎంత మాత్రము తమిళ ప్రజలు ఒప్పుకోవట్లేదు. ఈరోజు తమిళనాడులో ప్రజలు చాలా స్పష్టంగా అవకాశం వస్తే, రేపు పొద్దున్నే అవకాశం వస్తే వాళ్ళ పంచెలు ఊడదీసి తమిళనాడు అవతలికి గెట్అవుట్ స్టాలిన్ అనే పరిస్థితి ఉన్నది. అసలు వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. డిఎంకే పార్టీకి చిత్తు చిత్తుగా ఓడగొట్టేందుకు తమిళనాడు ప్రజలు నిర్ణయం తీసుకొని ఉన్నారు. అది వాళ్ళకి అర్థమవుతున్నది. ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని తిడతారు.
ఆ ఉదయనిధి స్టాలిన్ వచ్చి ప్రయాగరాజ్లో జరిగే మహాకుంభం తిడతాడు, హిందువులను తిడతారు, హిందూ దేవాలయాలను తిడతారు, హిందూ దేవతలను తిడతారు. ఇది వాళ్ళకున్న సంస్కారం. ఎందుకు అంటే అలా తిట్టడం ద్వారా కొన్ని క్రిస్టియన్ ఓట్లు, కొన్ని ముస్లిం ఓట్లు, కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఉండే కొన్ని ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. అది జరగదు. ఎందుకంటే తమిళనాడు ప్రజలు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ నిర్ణయం అంటే స్టాలిన్ను గెట్అవుట్ అనడము. అదే వాళ్ళు తీసుకున్న నిర్ణయం. రేపు రాబోయే రోజుల్లో చూడండి రాజు గారు, 2026 ఏప్రిల్లో రిజల్ట్స్ చూడండి. స్టాలిన్ పార్టీని, డిఎంకే పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టి తమిళనాడు అవతలికి గెంటి వేయడం ఖాయం. అది వాళ్ళకి అర్థమైంది ఈ రోజే. అందుగురించే ఇట్లాంటి కుట్రపూరితమైన రాజకీయాలు చేయడం అనేది స్టార్ట్ చేశారు. దాంతో వాళ్ళు ఏదో కొంత ఫాయిదా పొందాలని చూస్తున్నారు తప్పితే అది ఎంత మాత్రం వాళ్లకు లాభం చేకూర్చదు. అది చాలా స్పష్టం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇందాక అడిగారు కదా, డీలిమిటేషన్లో ప్రోరాటా బేసిస్ అంటే ఏంది? మీకు పాపులేషన్ ప్రకారం చేయాలి. నేను ఇందాక చెప్పాను కదా, 141 కోట్ల పాపులేషన్లో 19% సౌత్ ఇండియాలో ఉన్నది, మిగతా 81% నార్త్, అంటే సౌత్ ఇండియా కానీ నాన్ సౌత్ ఇండియాలో ఉన్నది. నార్త్ ఇండియా అని పూర్తిగా అనలేము మిగతా భారతదేశంలో. ఇప్పుడు ఏం చేయాలి? సీట్లను వాళ్ళ లెక్క ప్రకారము సపోజ్ 543 సీట్లను 19% సౌత్ ఇండియాలో ఉండాలి, 81% నార్త్ ఇండియాలో ఉండాలనేది వాళ్ళ వాదన. అది కాదురు నాయన అని హోంమంత్రి చెప్పాడు, అట్లా జరగదురు నాయన అని ప్రధానమంత్రి గారు చెప్పారు.
చెప్తున్నారు.
మరి ఇంకెవరు చెప్పాలి వీళ్ళకు? డొనాల్డ్ ట్రంప్ చెప్తాడా, లేకుంటే వాళ్ళ చైనా అధ్యక్షుడు చెప్తాడా? ఎవరు చెప్తారు? అది అట్లా ఉండదు అని చెప్పిన తర్వాత కూడా మేము దాన్నే మళ్ళీ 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 మాట్లాడతాం మీడియాలో, మళ్ళీ సెన్సేషన్ చేస్తాం, మళ్ళీ యువతను రెచ్చగొడతామంటే అది that's not going to yield any results.
correct. మీరు అన్నట్టుగా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఒక విధమైన రాజకీయ వాతావరణాన్ని, రాజకీయ వేడిని రగిలించడానికి ఏదో ఒక అంశాన్ని తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని లేదా బీజేపీని ఒక దోషిగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ అంశాలన్నీ కూడా, హిందీ ఇంపోజిషన్ అన్నీ కూడా.
అది క్లియర్గా తమిళ ప్రజలు ఒక డిసిజన్ తీసుకున్నారు రాజుగారు. ఎందుకంటే మొన్నటికి మొన్న నేను మీకు రెండే నెంబర్స్ చెప్తా. 2021 ఎన్నికలలో వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళకు వచ్చిన ఓట్ల సంఖ్య ఎంత తెలుసా? కేవలం 38%. 38% ఓట్లు తెచ్చుకున్న డిఎంకే 2024 పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఆ 38% నుంచి 31%కి పడిపోయినారు. రేపు 2026 అసెంబ్లీ ఎన్నికలలో dmk party లెస్ దాన్ 20%లోకి వస్తున్నది. 20% ఓట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితికి వచ్చేసింది ఆల్రెడీ. ఇది క్లియర్. అది వాళ్ళ భయం. వాళ్ళ సర్వేలు చెప్పిన దాని ప్రకారము 20% కూడా ఓట్లు రావట్లేదు కాబట్టి అయ్యో ఇది అసలు మనం కనీసం 10 సీట్లు 20 సీట్లు కూడా వస్తాయో రావో, ఘోరంగా అత్యంత దారుణంగా ఓడిపోతున్నాం కాబట్టి కొంతమందిని రెచ్చగొట్టి కొంత రాజకీయ ఎజెండాను సెట్ చేసే ప్రయత్నం. ఎందుకంటే ఒక నరేటివ్, ఇదంతా ఒక నరేటివ్ అండి.
అదే Correct.
ప్రధానమంత్రి, హోంమంత్రి చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ఇట్లాంటి పిచ్చి వాదనలు ముందుకు తీసుకొస్తున్నారంటే దాని అర్థం ఏంది? ఒక నరేటివ్ క్రియేషను. వాళ్ళకున్న డీప్ state ఉంటుంది కదా, వాళ్ళకున్న మీడియా సంస్థలతో, వాళ్ళకున్న సోషల్ మీడియా హ్యాండిల్స్తో దీన్ని పదే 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 చెప్పడం ద్వారా అరే కరెక్టే కదా, కరెక్టే కదా అని అబద్ధాలు, గోబెల్స్ ప్రచారం అంటారు కదా, ఆ విధంగా అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమైపోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
Yeah okay.
కానీ తమిళ ప్రజలు చాలా స్పష్టంగా, తమిళ మహిళలు, తమిళ రైతులు, తమిళ యువత ఈరోజు చాలా స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకున్నారు రాజుగారు. రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా డిఎంకే పార్టీని 1000 అడుగుల గోతి తీసి దానిలో పాతి పెట్టేందుకు రెడీ అయిపోయినారు. డిఎంకే ఇంకా గెలవదు. ఇంకా తమిళనాడులో డిఎంకే అనే party chapter close. నేను ఎందుకు స్ట్రాంగ్ చెప్తున్నానంటే వాళ్ళ యొక్క నరేటివ్కు కాలం చెల్లింది.
BJP పవర్లోకి వస్తుందంటారా? బీజేపీ
ఈ యాంటీ నేషన్ థియరీకి, టుకుడే టుకుడే థియరీకి కాలం చెల్లిపోయింది. నేను మీకు ఒకే ఒక స్టాటిస్టిక్స్ చెప్తా. మొన్న ప్రయాగరాజ్ మహాకుంభకు తమిళనాడు నుంచి ఎంతమంది వెళ్ళారో ఒక అంచనా ప్రకారము దాదాపు 85 నుంచి 90 లక్షల మంది తమిళనాడు నుంచి వెళ్ళారు.
ఓకే
అంటే దాని అర్థం ఏంది? ఈరోజు సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, మన జాతీయ భావనలను అనేక మంది తమిళులు అడాప్ట్ చేసుకుంటున్నారు. ఇదంతా వీళ్ళు చెప్పేది శుద్ధ తప్పు, వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, ఈ అబద్ధాల ప్రచారాన్ని మేము నమ్మము అని ఒక తేల్చి చెప్పేశారు.
కాదు, ఒక మాట చెప్పండి ఫైనల్గా, ఇప్పుడు బీజేపీ నెక్స్ట్ ఎన్నికల్లో పవర్లోకి వస్తుందా, ఇద్దరు సోలోగా కానీ లేకపోతే ఏదైనా కోalition గవర్నమెంట్ కానీ?
100% రాజు గారు, రేపు ఇప్పుడు ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ ఏఐఏడిఎంకే కలిపి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, పిఎంకే కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నది. సో రేపు 2026లో ఇంకా కొన్ని చిన్న చిన్న పార్టీలు కూడా కలిసే అవకాశం ఉంది. అన్ని పార్టీలను కలుపుకొని ఎన్డీఏ 100% రేపు 50% కంటే ఎక్కువ ఓట్లతో ప్రభుత్వాన్ని ఖచ్చితంగా తయారు చేయబోతున్నది. రేపు రాబోయే రోజులలో తమిళనాడులో కూడా అద్భుతమైన డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతున్నది. ఇలాంటి డిఎంకే వేసే వేషాలు, ఇలాంటి పిచ్చి మాటలు, కారు కూతలను తమిళనాడు ప్రజలు ఎప్పుడో రిజెక్ట్ చేసేశారు.
ఓకే ఓకే ఓకే
అయిపోయింది. మిక్సూస్ మారడికాయ చేసి ఏదో ఒకసారి రెండు సార్లు తమిళ ప్రజలను మోసం చేయొచ్చు, కానీ వాళ్ళు చాలా విఘ్నులు, చాలా చైతన్యవంతులు. ఈరోజు కోయంబత్తూరులో ఆ సభ చూడండి, ఆ రెస్పాన్స్ చూడండి, వారు ఏం మాట్లాడుతున్నారు, కోయంబత్తూర్ ఎందుకు డెవలప్ కావట్లేదు, ఎందుకు కోయంబత్తూరులో 1997లో పెట్టిన ఫ్యాక్టరీ తర్వాత కొత్త ఫ్యాక్టరీలు ఎందుకు రావట్లేదు, తమిళనాడు చుట్టుపక్కల కొత్త ఆటోమొబైల్ కంపెనీస్ కావచ్చు, కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ఎంటర్ప్రైజెస్ కావచ్చు, ఎందుకు రావట్లేదు, ఎందుకు సెమీ కండక్టర్ ఇండస్ట్రీ తమిళనాడులోకి రావట్లేదు, ఎందుకు IT industry stagnate అయిపోయింది అని ఈ రోజు యువత అక్కడ ప్రశ్నిస్తున్నది.
ఓకే చూద్దాం అమర్నాథ్ గారు, మేబీ మార్పు మొదలైందేమో. ఈ మధ్య mood of the nation survey కూడా అదే ఇండికేట్ చేస్తుంది. చూడాలి, రాబోయే ఇంకా సంవత్సరం టైం దాదాపు ఉంది కాబట్టి ఈ సంవత్సరంలో ఏదైనా జరగచ్చు, చాలా పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా మారే అవకాశం ఉంది. Thank you very much Amarnath గారు.
ధన్యవాదాలు, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయండి. Nationalist Hub, NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.